తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త అర్హతల జాబితా అనేది తయారు చేయడం అయితే జరుగుతుందంట. ఇక అర్హతల జాబితాల్లో మీ పేర్లు రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక తాజాగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కొత్త పెన్షన్లను దాదాపు తొంభై తొమ్మిది శాతం మన తెలంగాణలో అమలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రానున్నటువంటి నవంబర్ నెల, ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో ఖచ్చితంగా తెలంగాణలో ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాకపో జమ కాకపోతే చాలానైతే బాధాకరం అయితే ఉంటుంది. సో ఇక అలా కాకుండా పంపిణీ చేసినప్పటి నుంచే మీకు కొత్త పెన్షన్ డబ్బులు ఎటువంటి అవకతవకలు లేకుండా మీ బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అనేది తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి వరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు తెలంగాణలో పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారు ఏం చేయాలి అన్నది వీడియోలో చెప్తాను. ఇక మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇంకా ఇంకా ఎప్పటి వరకు డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇక మన తెలంగాణలో దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు తెలంగాణ కొత్త పెన్షన్ డబ్బులు. ఇక రేపు కూడా ఎవరికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో ఏ జిల్లాలలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకు ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక దాదాపు ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణలో అమలు చేయాలని భారీగానైతే ఏర్పాట్లను అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో, లేదంటే నవంబర్ నెల చివరి ఆఖరిలో, లేదంటే రెండు నెలలలో ఏ ఒక్క నెలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను భారీగానైతే రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట.
ఇక ఇప్పటివరకే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు దాదాపు ఐదు నాలుగు హామీలను అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నెరవేర్చడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయాల్సిందిగానైతే ఉంది. ఇక ఈ పథకాలు వచ్చేసి ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం రాబోతున్నటువంటి నెలలో రిలీజ్ చేయాలని మనకైతే ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలన్నా, ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాకపోతే మీ బ్యాంక్ ఖాతాలలో ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలన్నా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ updates అనేది చేయించుకొని ఉండాలి. అదేవిధంగా మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్ డబ్బులను ఇంకా జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys. జై హింద్.